మనలో చాలామందికి బద్ధకం ఎక్కువ. స్నానం చేయడం అంటే పెద్ద టాస్క్. ముఖ్యంగా తల స్నానం చేయడం అంటే కొంతమందికి ఎంతో చికాకు. కొంతమంది స్నానం చేసినా తల స్నానం అంటే బద్దకిస్తూ ఉంటారు. ఇక చలికాలం వచ్చిందంటే చాలు చల్లటి నీళ్ళని చూస్తే దడుచుకుంటారు. అయితే ఎక్కువ రోజులు తల స్నానం చేయకుండా ఉండడం వల్ల ఎన్నో జుట్టు సమస్యలు తలెత్తుతాయని నిపుణులు చెప్తున్నారు. తలస్నానం చేయకపోతే ఎలాంటి సమస్యలు తలెత్తుతున్నాయి, తలస్నానం చేస్తే ఎలాంటి లాభాలు ఉంటాయో మీకు తెలుసా? వారానికి కనీసం ఒక్కసారైనా తలస్నానం చేయకపోతే జుట్టు పొడిబారిపోవడం, జుట్టు రాలడం వంటి సమస్యలు ఎదురవుతాయి. తలపై నూనెలు బ్యాక్టీరియా ఏర్పడి చికాకు పుట్టి మాడు వాపు వస్తుంది. తలలో చుండ్రు ఏర్పడి జుట్టు రాలుతుంది. అలాగే తలలో ఉత్పత్తి అయ్యే రసాయనాలు పోలికల్స్ని మూసివేస్తాయి. సరిగ్గా తలస్నానం చేయకపోతే జుట్టు చిట్లడం, చివర్లు చిట్లిపోతాయి. అంతేకాదు మొహం మీద మొటిమలు ఏర్పడతాయి. అలాగే ఇతర చర్మ సమస్యలకు కూడా దారితీస్తుంది. ఇక మీ జుట్టును అందంగా ఆరోగ్యంగా ఉంచుకునేందుకు క్రమం తప్పకుండా తలస్నానం చేయాలి. అదే ఒక్కరోజైనా తలంటు పోసుకుంటే తలలో ఉండే అదనపు ఆయిల్, డెడ్ స్కిన్ సెల్స్ తొలగిపోయి జుట్టు ఆరోగ్యంగా ఉంటుంది. అలాగని ప్రతిరోజు తలస్నానం చేస్తే తలలోని సహజ నూనెలు తొలగిపోయి జుట్టు ఆరోగ్యం దెబ్బతింటుంది. మరికొందరు తలస్నానం చేస్తే జుట్టు ఊడిపోతుందని భయపడిపోతారు. కరివేపాకు జుట్టు పెరుగుదలకి, జుట్టు నెరిసిపోకుండా హెల్ప్ చేస్తుంది. నూనెలో కరివేపాకు వేసి వేడి చేసి ఆ నూనెని జుట్టుకు అప్లై చేయండి. దీనివల్ల జుట్టు ఆరోగ్యంగా ఉంటుంది. కరివేపాకు నీరు వాడడం వల్ల చుండ్రును కూడా దూరం చేస్తుంది. కరివేపాకు రసంలో యాంటీ బ్యాక్టీరియల్ గుణాలు చుండ్రుని దూరం చేస్తాయి. పసుపులో యాంటీ బ్యాక్టీరియల్, యాంటీ ఫంగల్ లక్షణాలు ఉన్నాయి. పసుపు నీటితో తలని కడిగితే మీ జుట్టుకు లాభాలు అనేకం ఉన్నాయి. ఇది చుండ్రును పోగొట్టడంలో బాగా పనిచేస్తుంది. పచ్చి పసుపుని గ్రైండ్ చేసి నీటిలో వేసి మరిగించి ఆ నీటితో తలను కడగండి. ఈ తలస్నానం కోసం కాస్త టైం కేటాయించండి. దీంతో పాటు నిమ్మరసం ద్వారా కూడా తలస్నానం చేయడం, నిమ్మకాయ సహజంగానే చుండ్రును దూరం చేస్తుంది. నిమ్మరసం చుండ్రుకు ఉపయోగపడుతుంది. తలలో నూనె ఉత్పత్తిని తగ్గిస్తుంది. కనీసం వారానికి ఒక్కసారైనా నిమ్మరసం వాడండి.